గాయస్, చాలా రోజుల తర్వాత అయితే మొక్కల్లోకి వచ్చానమాట. ఇదంతా కూడా మొన్నైనా కలుపు మందు కొట్టారు, అందుకే మొత్తం గడ్డి అయితే వాడిపోవడం మొదలైంది. అవన్నీ చాలా మొక్కలు పోయాయి. అంటే కొన్ని మొన్న ట్రాక్టర్తో దున్నినప్పుడు కొన్ని అలా పోయాయి. ఇది వచ్చేసి బ్లూబెర్రీనా ఏమంటారు ఏమంటారు అనేది నాకు పేరు గుర్తులేదు. బట్ చెట్టు అయితే పెరిగింది కానీ దీన్ని ఐడియా లేదు. రెడ్ కలర్లో చిన్న చిన్న ఫ్రూట్స్ ఉంటాయన్నమాట. So cute. గడ్డంతా అయితే మంచిగా ఎండిపోయింది. అందరివి ఉసిరి చెట్లు బాగా కాస్తున్నాయి. మా ఇంటి దగ్గర రెండు ఉన్నాయి, అస్సలు కాయట్లేదు. ఇది వచ్చేసి లక్ష్మణ్ పల. ఆకు సేమ్ సీతాఫల్లానే ఉంటుంది చూడడానికి, బట్ ఇది సీతాఫల్ కాదు, లక్ష్మణ్ పల, రామాఫల రెండు ఉన్నాయి ఇక్కడిక్కడే. ఇది ఉసిరి చెట్టు అందరివి చిన్న చిన్నగా కాస్తున్నాయి. ఇది కానీ ఇంట్లోనే ఒకటి ఉంది, అది కానీ అస్సలు కాయట్లేదు. ములక్కాయలు అయితే చాలా చిన్న కాయలు కాస్తున్నాయి. రెండు చెట్లు ఉన్నాయి, రెండు కూడా కానీ బట్ టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి ఇవి. ఎందుకంటే ఆంధ్ర కాయలంట, అందువల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాపు అయితే. జామ చెట్లు అయితే పిందులతో ఉన్నాయి చాలా వరకు. ఆల్మోస్ట్ చాలా వరకు పోయాయి, ఎందుకంటే ఇప్పుడు వర్షాలకి ఎక్కువ కొంచెం వాటరు దున్నించినప్పుడు కొన్ని అలా అలా పోయాయి. బట్ కొంచెం ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, జామ అవన్నీ. వంగ చెట్లు అయితే మొత్తం పోయాయి. ఒక్క చెట్టు ఉంది, అదంతా కొంచెం తెగుళ్ళులా వచ్చేసింది, ఇంక వదిలేసాం దాన్ని అయితే మొత్తం. ఓకే, అందరూ ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. బాయ్.